హలో అండి, welcome to my channel. మీకు ఈరోజు జ్యూసర్ని పరిచయం చేస్తున్నాను. ఇది చాలా బాగుంది. మిక్స్ లాంటివి కాకుండా దీని ద్వారా ఏంటిదంటే బెనిఫిట్స్, వేస్టేజ్ అనేది బయటికి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. జ్యూస్ అనేది లిక్విడ్ అనేది ఈ జార్లోకి పడిపోతుంది అనమాట. చూడండి, మీకు ఇప్పుడు నేను చూసి చూపిస్తాను. ఇక పైనాపిల్ ఏదైతే అది కట్ చేసుకొని పెట్టుకొని అక్కడ వేస్తుంటే దాంట్లో వేస్తే అవి మిక్స్ అవి ఇక జ్యూస్ అనేది ఇక్కడ సపరేట్ అవుతుంది. అండ్ అలా వేయంగా వేయంగా మన వేస్టేజ్ అంతా ఒక పిప్పి రూపంలో బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ప్యూర్ జ్యూస్ అనమాట. ఇందులో వాటర్ కూడా వేయం మనం. ఇప్పుడు ఆ వేస్టేజ్ అంతా పక్క నుంచి బయటకు వస్తుంది అనమాట. చూసారుగా, వేస్టేజ్ అంతా బయట కింద పడిపోతుంది. ఇలా మనం ప్యూర్ జ్యూస్ తయారు చేసుకోవచ్చు అనమాట దీని ద్వారా. అదే మిక్సీ లాంటివి అయితే మనకు పిప్పి వస్తుంది, మళ్ళీ వడకట్టుకోవాలి కదా, చాలా ఇబ్బంది అవుతుంది కదా. దీని ద్వారా అయితే మనకి ఏంటంటే వేస్టేజ్ ఆటోమేటిక్గా మిషనే బయటకు పంపిస్తుంది, మనకి జ్యూస్ అనేది సపరేట్ అవుతుంది అనమాట. ఇలా మనం డైలీ మనం హెల్తీగా ఉండాలంటే మంచి మంచి జ్యూసులు చేసుకోవచ్చు. ఎందుకంటే ఏముండదు, దీని వాషింగ్ క్లీనింగ్ కూడా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. దీన్ని ఎక్కడ పార్ట్స్ అక్కడికి ఈజీగా వచ్చేసి దాన్ని మనం వాష్ చేసుకొని మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇది చాలా బాగుంది. చూసారుగా, జ్యూస్ ఫుల్ అయింది. ఇప్పుడు దీన్ని మనం పక్కకు తీసుకొని కొంచెం కూల్ కావాలనుకునే వాళ్ళు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని తాగొచ్చు. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చితే.